ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ ధార్మిక సంస్థ మన తిరుమల తిరుపతి దేవస్థానం. మరి అటువంటి ధార్మిక సంస్థలో ఎవరుండాలండి? ఉద్యోగస్తులుగా హిందువులు ఉండాలి. కానీ ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ ముసుగులో క్రైస్తవులు ఉన్నారు. ఇదే విషయాన్ని మనం గత ఎనిమిది సంవత్సరాల నుంచి సుదీర్ఘకాల పోరాటం చేస్తున్నాము. టీటీడీ ఉద్యోగస్తులు చర్చిలకు వెళ్ళేటువంటి వీడియోల్ని మనం సేకరించి టీటీడీ వారికి అందిస్తున్నాము. వారు నామమాత్రపు చర్యలు తీసుకోవడం వల్ల ఈరోజు టీటీడీలో ఉండేటువంటి క్రైస్తవ ఉద్యోగస్తులు హిందూ ముసుగులు అండి, వారు ప్రతి ఆదివారం చర్చికి పోతున్నారు. చర్చికి వెళ్ళడమే కాకుండా మన వెంకటేశ్వర స్వామి ఉండి సొమ్ముని చర్చిలో దశమ భాగాలు కూడా ఇస్తున్నారు. దీనికి అంతటికి కారణం ఎవరంటే టీటీడీ అధికారులే. మీ యొక్క మెతక వైఖరి వల్లే ఈ రోజు టీటీడీ ఉద్యోగస్తులు చర్చిలకి పోతున్నారు. ఇప్పుడు ఎవరైతే ఏఈఓ రాజశేఖర్ బాబు అనే అతను ఉన్నాడో, ఇతను రెండు వేల పంతొమ్మిదిలో కాయిన్స్ పర్కామనికి ఏఈఓగా ఉన్నాడు. అదే పుత్తూరులో చర్చికి పోయేదాన్ని మనం వీడియో తీసాము, టీటీడీ వాళ్ళకి ఇచ్చాము. ఆ రోజు కఠిన చర్యలు తీసుకుని ఉంటే ఈ రోజు ఇతను చర్చికి పోయిండేవాడు కాదు. ఆ రోజు ఏం చేశారంటే తిరుపతి నుంచి విజయవాడకి ట్రాన్స్ఫర్ చేశారు. ఈ రోజు హెయిర్ మన తలనీలాలు ఇస్తాం కదా, అదంతా కూడా తిరుపతిలో ఇస్కాన్ రోడ్ దగ్గర యూనిట్కి వస్తుంది అనమాట. నల్ల బంగారానికి ఏఈఓగా ఉంటున్నాడు. సరే, గతంలో తప్పు చేసినాడు, విజయవాడకి ట్రాన్స్ఫర్ చేశాడు, ఏమన్నా మారినాడు అనుకుంటున్నారా? లేదు, మళ్ళీ ప్రతి ఆదివారం చర్చికి పోవడం, దశం భాగాలు ఇవ్వడం. కాకపోతే ఈసారి చాలా జాగ్రత్తగా చర్చికి పోయినాడు. ఇతన్ని పట్టుకోవడానికి మూడు ఆదివారాలు కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది. సందులు గొంతులు తిరిగి చర్చికి పోతున్నాడు అనమాట. భయం అయితే వచ్చింది, కానీ చర్చికి పోవడం మాత్రం ఆపలేదు. ఇప్పుడు మీరు ఒక వీడియో చూడండి. ఇది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో వీడియో.
రాజశేఖర్ బాబు టీటీడీ పరకామణిలో employee, Saint Paul Lutheran Church Puttur లోపలికి పోతున్నాడు.
చూసారు కదండి. ఇప్పుడు ఈ వీడియో చూడండి. ఇది రీసెంట్గా తీసినటువంటి వీడియో.
దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూసి యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు రోగములను స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగ.
రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్రరోగులను, పక్షవాయువు గల వారిని స్వస్థపరచెను.
చూశారు కదా, ఇక్కడ చూడండి, మనం వీడియో తీస్తామని తెలిసి టోపీని ఏ విధంగా అడ్డు పెట్టుకుంటున్నాడో.
పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయను ప్రతి దేశం నుండి యోర్దానునకు అవతల నుండి బహుజన సమూహములు ఆయన ఆయన్ను వెంబడించెను. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.
ఇప్పుడు ఈ వీడియో చూడండి, మన ఫోన్ లాక్కుని మన ఫోన్నే చూస్తున్నాడు.
ఆయన ఆశ ఏంటో పాటించాలి.
సార్ అదే చేయకూడదు సార్. మీ ఫోటో మీదే, మీకేం అంటే అయిపోదు.
ఇప్పుడు గ్యాలరీలో ఫోటోలు తీయాల్సిన అవసరం ఏముంది?
ఇప్పుడు లేటెస్ట్ తీసింది ఫొటోస్ ఏం తీస్తున్నా అంతే.
ఏ?
వారికందరికీ ఆయన సమీపస్తూ ఉన్నాడు. ఆయన ప్రజలు, తన ప్రజలు
మీ ఫోన్ ఎక్కడికి వెళ్ళదు, మీ ఫోటో మాత్రమే చూసిస్తారు అని చెప్పాము. ఊరికే డిస్టర్బ్ చేస్తారు, మీరే డిస్టర్బ్ చేసుకుంటారు ఊరికే.
ఇబ్బందుల్లో, ఇరుకుల్లో.
ఇంత భయపడుతున్నా, ఎంత కష్టపడుతున్నా కూడా చర్చికి పోవడం మాత్రం టీటీడీ ఉద్యోగస్తులు ఆపడం లేదు. ఈరోజు నేను ఒకటి అడగతా, టీటీడీ అనేది పెద్ద ధార్మిక సంస్థ, ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కలిగినటువంటి సంస్థ. ఇందులో ఆరు వేల మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు, సుమారు పన్నెండు వేల మంది కాంట్రాక్ట్ బేసిక్ ఉన్నారు, పద్దెనిమిది వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు అనుకుందాం టీటీడీలో. పద్దెనిమిది వేల మంది ఉద్యోగస్తుల్లో ఉన్నటువంటి హిందువులు మత మార్పిడులు జరుగుతుంటే దాన్ని ఆపలేనటువంటి టీటీడీ అనే ఒక ధార్మిక సంస్థ ఎందుకు అసలుకి? టీటీడీలో ఉండేటువంటి హిందూ ఎస్సీలు మత మార్పిడులు అయిపోయి చర్చిలకు పోతా అంటే మీరు ఎక్కడ ధర్మ ప్రచారం చేస్తున్నారు? ఎక్కడ సనాతన hindu dharmam ప్రచారం ఎక్కడుంది అసలుకి? మీ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళనే మీరు మార్చుకోలేని వాళ్ళు మీరా ధర్మ ప్రచారం చేసేది, మీరా గుళ్ళు కట్టించేది? ఈ రోజు టీటీడీలో ఉండేటువంటి ఉద్యోగస్తులు నుదిటిన బొట్టు పెట్టుకునే దానికి నామోషిగా పడుతున్నారు. అంత నామోషిగా ఉంటే ఉద్యోగాలు వదిలేసి వెళ్ళిపోండి. ఈ రోజు టీటీడీ అనే ఒక ధార్మిక సంస్థ ఈ విధంగా తయారవడానికి కారణం ఈ ప్రభుత్వాలే. రెండు సంవత్సరాలు ఉండేటువంటి సెక్యులర్ అధికారులు ఐఏఎస్లు ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇష్టానుసారమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఈరోజు ప్రభుత్వము తిరుమల తిరుపతి దేవస్థానం మీద పెత్తనం చేయడం వల్లనే మన హిందూ ధార్మిక సంస్థలో క్రైస్తవ ఉద్యోగస్తులు ఉంటున్నారు. దీనికి తోడు అదనంగా మనకు అధికారులుగా ప్రభుత్వం నుంచి బదిలయ్యి డిప్యుటేషన్ల మీద ఐఏఎస్లు రకరకాల వాళ్ళందరూ ఇక్కడ తిష్ట వేసుకుని కూర్చుని వీళ్ళు దర్శనాలు, వీళ్ళ వ్యాపారాలు, వీళ్ళ పర్సంటేజ్లు, కమిషన్లు ఇవన్నీ తీసుకుని మన ధార్మిక సంస్థను నాశనం చేస్తున్నారు. ఏ రోజైనా ఉద్యోగస్తుల గురించి ఆలోచించారా? అరే ఉద్యోగస్తులకు ఒక డ్రెస్ కోడ్ పెడతామే అనే ఆలోచన రాదు. ఎందుకంటే వీళ్ళెక్కడ డ్రెస్ కోడ్ వేసుకోవాల్సి వస్తుందా అనేసి, ఉద్యోగస్తులు నుదిటిన బొట్టు పెట్టుకోవాలని ఖచ్చితమైనటువంటి నిబంధన పెడతామే అనే ఆలోచన వీళ్ళకి రాదు. ఎందుకంటే వీళ్ళెక్కడ నుదిటిన బొట్టు పెట్టాలా అనేసి. ఇలాంటి అధికారుల్ని మన నెత్తిని పెడతాంది ఎవరంటే ఈ ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వ గుప్పిట్లో మన హిందూ దేవాలయాలు చిక్కుకుపోయినాయి. మనం బానిసల్లాగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది, దుస్థితి ఏర్పడింది. ఈరోజు ఈరోజు మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, కానీ హిందూ దేవాలయాలకి మన ధర్మానికి స్వతంత్రం రాలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది అంటే ఇందులో బీజేపీ కూడా ఉంది కదా. బీజేపీ ఉండి మన హిందూ దేవాలయాలకైనా స్వేచ్ఛ స్వతంత్రాన్ని వస్తుందా? లేదు. మన భారతదేశంలో పదకొండు సంవత్సరాల నుంచి బీజేపీ ఉంది. మన దేవాలయాలకి ఏమైనా స్వేచ్ఛ స్వాతంత్రం ఇస్తున్నారా? లేదు. ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా ప్రభుత్వం కిందే మన దేవాలయాలు ఉంటాయి తప్ప ఇతర మతస్థులకి, క్రైస్తవులకి, ముస్లింలకి ఇచ్చినట్టు స్వేచ్ఛ మన హిందువులకి ఇవ్వడం లేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, కానీ హిందూ దేవాలయాలకి రాలేదు. ఇది నిజం, సత్యం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచంలో ప్రతి ఒక్క హిందువుకి తెలుసు, ఎంతో పవిత్రంగా భావిస్తారు. మరి అటువంటి పవిత్రమైనటువంటి ధార్మిక సంస్థలో నుదిటిన బొట్టు పెట్టుకోవడానికి నామోషి పడుతున్నారు ఈరోజు ఉద్యోగస్తులు. డ్రెస్ కోడ్ పెడితే డ్రెస్ కోడ్ వేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అది కూడా డ్రెస్ కోడ్ ఎట్టుంటుందండి వీళ్ళంటే వైట్ అండ్ వైట్. అదే ఉచితంగా సేవ చేసేటువంటి శ్రీవారి సేవకులకి ఉన్న డ్రెస్ కోడ్ ఈరోజు జీతానికి పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి మాత్రం డ్రెస్ కోడ్ లేదు. డ్రెస్ కోడ్ పెడతారంట, ఎక్కడ? ఆలయాల్లో పనిచేసే వాళ్ళకి మాత్రమే అంట, మిగతా చోట్ల పనిచేసే వాళ్ళకి డ్రెస్ కోడ్ లేదంట. ఇలాంటి నిర్ణయాల వల్లే టీటీడీలో పనిచేసేటువంటి హిందువుల్ని మనం హిందువులుగా చూడలేకపోతున్నాం. కొంతమంది దుష్ట శక్తులు బలహీన వర్గాల వారిని టార్గెట్ చేసుకుని మతం మార్పిడి చేసి వాళ్ళని చర్చకు తీసుకుని వెళ్ళిపోతున్నారు. నువ్వు ఏ రోజు టీటీడీ ఉద్యోగస్తుల చేత భజనలు చేయించినావు, గోవిందనామాలు చెప్పించావు? ఫస్ట్ టీటీడీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుల చేత ధర్మ ప్రచార కార్యక్రమాలు చేపించండి. ఇది ఏ ప్రభుత్వం కూడా చేయదు, చేపించదు. ఎందుకంటే hindu dharmam బాగుపడుతుంది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంతమంది క్రైస్తవ ఉద్యోగస్తులు ఉన్నారు అనేసి మనం గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఆధారాలతో సహా బయట పెడుతూ ఉంటే ఎవ్వరు కూడా దీని మీద స్పందించట్లేదు, మాట్లాడడం లేదు. కానీ వాళ్ళకి సపోర్టుగా కమ్యూనిస్ట్ పార్టీలు వస్తాయి, దళిత సంఘాలు వస్తాయి. ఏది? ఒక క్రైస్తవ ఉద్యోగిని కాపాడేందుకోసం కమ్యూనిస్ట్ ఉద్యోగస్తులు, దళిత సంఘాలు వచ్చి బెదిరింపులు చేస్తున్నారు. ఇదే క్రిస్టియన్ టీటీడీలో ఉండకూడదనేసి ఎన్ని హిందూ సంఘాలు, మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు, సన్యాసులు వచ్చి నిలదీస్తున్నారు టీటీడీని అంటే ఎవరు లేరు. కేవలం యూట్యూబ్లో వీడియోలు చేయడానికి మాత్రం పరిమితం అవుతున్నారు. అది ఎప్పుడు మనం వీడియోలు చేసి మనం కష్టపడి ఆ ఉద్యోగి చర్చికి వెళ్ళేదాన్ని పట్టి మనం వీడియో వదిలితే ఆ తర్వాత మాటలే కదా, నాలుగు మాటలు చెప్తున్నారు అంతే. అది కాదు, మన ఇంట్లోనే దొంగ ఉన్నాడంటే మనం ఎందుకు ఆ దొంగ మీద చర్యలు తీసుకోవటం లేదు? ఈరోజు కూడా ఏఈఓ రాజశేఖర్ బాబు సస్పెండ్ చేయడం కాదండి, డిస్మిస్ చేయాలి, అతని మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. అతను ఎస్సీ రిజర్వేషన్ని ఉల్లంఘించాడు, అతను మేము డిప్యుటేషన్ పంపించేస్తాం, అతనికి వీఆర్ ఇచ్చేస్తాం. ఏంటిది? అతను నమ్మక ద్రోహం చేశాడు. ఎస్సీ రిజర్వేషన్లో ఉద్యోగం పొంది క్రైస్తవ మతాన్ని స్వీకరించి ప్రతి ఆదివారం చర్చిలకు పోతూ అక్కడ దశం భాగాలు సమర్పించుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి అతను. అతని మీద మీరు క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి, డిస్మిస్ చేయాలి, ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించాలి. ఇది నిర్ణయం తీసుకోవడం అంటే. అంతేగాని తాత్కాలికంగా ఏదో సస్పెండ్ చేసేసినామంటే ఎట్టయిది? ఇలా మీరు సస్పెండ్లు చేయబట్టే తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా మంది ఉద్యోగస్తులు ప్రతి ఆదివారం కూడా ఆగకుండా చర్చికి పోయి దశం భాగాలు ఇస్తున్నారు. దీనికి అంతటికి కారణం ఎవరంటే టీటీడీ అధికారులు, ఈ రాష్ట్ర ప్రభుత్వమే. ఇప్పటికైనా మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు హిందూ ధార్మిక సంస్థల్లో చలనం రావాల్సిన అవసరం ఉంది. మీరు మౌనం వీడాల్సిన అవసరం ఉంది. మీరు ఒక అడుగు ముందుకు వేసి మన ధార్మిక సంస్థలో ఉన్నటువంటి క్రైస్తవులందరినీ కూడా విధుల నుంచి శాశ్వతంగా తొలగించాలనే ఒక ఉద్యమాన్ని శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. అంతేగాని వాళ్ళని వేరే విభాగాలకు పంపించండి, వాళ్ళని డిప్యుటేషన్ మీద పంపించండి, వాళ్ళకి వీఆర్ ఇచ్చేసేయండి, ప్యాకేజ్ ఇచ్చేస్తామంటే ఆ ఇచ్చిన ప్యాకేజ్తో పోయేసి పది చర్చిలు కడతాడు వాడు. ఎస్సీ రిజర్వేషన్లో ఉద్యోగం పొంది మతం మారితే క్రిమినల్ యాక్షన్ తీసుకోవాల్సింది పోయి, డిస్మిస్ చేయాల్సింది పోయి వాడిని బుజ్జగిస్తారా? వాడికి బంపర్ ఆఫర్లు ఇస్తారా? ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టే జడ్జిమెంట్ ఇచ్చింది, గతంలో చెన్నై హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. ఏ ఉద్యోగి అయినా ఎస్సీ మతంలో ఉద్యోగం పొంది మతం మారితే ఉద్యోగం నుంచి తొలగించి వాడి మీద క్రిమినల్ కేసులు పెట్టమనేసే జడ్జిమెంట్లు ఉంటే, ఇదేందో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీటీడీలో మాత్రం వాడికి బంపర్ ఆఫర్లు ఇస్తున్నారు. దయచేసి ఇలాంటి బంపర్ ఆఫర్లు ఇవ్వద్దండి. స్వామివారి ఉండి సొమ్ము ఒక్క రూపాయి కూడా క్రైస్తవులకు పోవడానికి వీల్లేదు. హిందువులు కష్టపడి కూలి పనులు చేసుకుని రూపాయి రూపాయి కూడబెట్టి ముడుపులు పెట్టుకుని తిరుమల క్షేత్రానికి వచ్చి ఉండిలో డబ్బులు వేస్తే ఆ ఉండి డబ్బులు ఎత్తి క్రైస్తవ ఉద్యోగస్తులకు ఇచ్చి వాళ్ళు వెళ్ళి చర్చిల్లో దశం భాగాలు ఇస్తా అంటే అదే చర్చిలు అభివృద్ధి చెంది మళ్ళీ హిందువుల మీద పడి హిందువులను మతమార్పిడులు చేస్తున్నారు. మూలం ఎక్కడుంది? మన ఉండి సొమ్ము దగ్గర నుంచి మొదలవుతాంది ఈ ఆట. ఇప్పటికైనా మేము తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకు చెప్పేది ఏమిటంటే ఒకటే, మీరు నిజంగా వెంకటేశ్వర స్వామిని నమ్మితే, మీరు నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం ధార్మిక సంస్థకు విధేయులుగా ఉంటే, ఈరోజు ఏదైతే ఏఈఓ రాజశేఖర్ బాబు ఉన్నాడో రెండోసారి తప్పు చేశాడు, ఏఈఓ రాజశేఖర్ బాబుని డిస్మిస్ చేయండి. ఉండి సొమ్ము ఒక్క రూపాయి కూడా వెళ్ళడానికి వీలు లేదు, పోనివ్వద్దండి. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.